దేవేంద్ర, నీకు ఈ ఇంద్ర పదవి అన్న ఎందుకింత వ్యామోహమో నాకిప్పుడు అర్థమైనది. దానవీరులారా, దిక్పాలకులను బంధించి హిరణ్య నగరమునకు కొనిరండు. సూచితివా నారదా, ముల్లోకముల జయించి మా ప్రతిజ్ఞ నెరవేర్చినాము.
అవునవును, సకల దిక్పాలకాది దేవగణముతో నీ సభామందిరము కన్నుల పండువగా కళకళలాడుతున్నది.
సేనాపతి, వీరిని కారాగారమున పారవేయుడు.
దానవేంద్ర, నాదొక చిన్న విన్నపము.
ఏం
వీరిని వారి వారి స్థానములందే ఉంచవచ్చునే.
సురపక్షపాతివి, బుద్ధి పోనిచ్చితివి కాదు.
ఆగ్రహింపకము. దిక్కులను పాలించుటకు నీకును ఎవరో ఒకరు కావలెను కదా. నీ ఆజ్ఞకు బద్ధులై వారే పరిపాలించగలరు. నీకు కావలసినది వారిపై సార్వభౌమాధికారమే కదా.
నీ ఆలోచన బావుగానే ఉన్నది. పరిపాలనా దక్షత గల సమర్థులను జార విడవకూడదు. మీరందరూ నా ఆజ్ఞకు బద్ధులై ఉండవలే. సమ్మతమా?
సమ్మతమే సోదర.
ఛే, మరలాదే కూత. మరొకసారి అట్లా సంబోధించిన నీ నాలుక 1000 చీలికలు కాగలదు. భూలోకమున యజ్ఞయాగాదులందు లభ్యమో హవిర్భాగము నాకే చెందవలే.
చిత్తం.
నేనే ముల్లోకములకు సార్వభౌముడనని భగవంతుడనని మీరందరూ అంగీకరించవలే.
చిత్తం.
నిరంతరము నా నామమునే జపించవలే.
చిత్తం.
ఏమి చిత్తము? ఏది మీరందరూ కలిసి ఒక్కసారి నా నామమును జపింపుడు.
నమో హిరణ్యాయ నమః.
నారదా, బృందగానము కన్నపేయముకున్నది. ఏది మరొక్కసారి? ఆ మూడవసారి. ఆ మీరే కాదు, మీ మీ లోకవాసులందరూ నా నామమునే జపింపవలే. ఆలయములందు నా విగ్రహమునే ప్రతిష్ఠింపవలే. నిత్య పూజలు నాకే జరిపింపవలే.
చిత్తము.
మహామంత్రి, సామ్రాజ్యమంతటా హరినామస్మరణ నిషేధించి నా నామస్మరణ చేయనట్లు శాసించవలే.